టాలీవుడ్ ప్రముఖ నటుడు ఫిష్ వెంకట్ మరోసారి తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్య పరిస్థితి చాలా సీరియస్గా ఉంది. కుటుంబ సభ్యులు సహాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఆయన ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ ఉన్నారు. ఆయనకు చాలా సీరియస్గా ఉన్నట్టయితే తెలుస్తోంది. ప్రస్తుతం వెంటిలేటర్పై ఆయనకు ట్రీట్మెంట్ అయితే అందిస్తున్నట్టు తెలుస్తోంది. ఆరోగ్యం బాగా క్షీణించడంతో వెంటిలేటర్పై ఉంచి నటుడికి చికిత్స అయితే అందిస్తూ ఉన్నారు వైద్యులు. కిడ్నీ సంబంధిత సమస్యలతో బాధపడుతున్నారు ఫిష్ వెంకట్. కొన్ని నెలల క్రితమే డయాలసిస్ చికిత్స తీసుకున్నారు. తర్వాత బాగానే ఉన్న నటుడు ఇప్పుడు మరోసారి హాస్పిటల్లో చేరారు. ప్రస్తుతం ఎవరినీ గుర్తుపట్టలేనంతగా అనారోగ్యంతో బాధపడుతున్నారు ఆయన. వెంటిలేటర్పై ట్రీట్మెంట్ తీసుకుంటున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఆయనకు ఎవరైనా సహాయం చేయాలని టాలీవుడ్ ఇండస్ట్రీలో చాలామందిని కూడా కుటుంబ సభ్యులైతే కోరుతూ ఉన్నారు. ఫిష్ వెంకట్ ఎంతో మంచి నటుడు. కమెడియన్గా అద్భుతమైనటువంటి సినిమాల్లో నటించారు. స్టార్ హీరోలందరి సినిమాల్లో కూడా ఆయన నటించారు. ప్రస్తుతం ఫిష్ వెంకట్ అనారోగ్యంతో ఉన్నారనే వార్త విని చాలామంది చలించిపోతున్నారు. ఇండస్ట్రీలో చాలామంది అగ్ర హీరోలు, దర్శకులు, నిర్మాతలు ఆయనకి ఏదైనా సహాయం చేయొచ్చు కదా అంటూ చాలామంది అయితే కోరుతూ ఉన్నారు. ఒక హాస్పిటల్లో ప్రస్తుతం ఆయన ట్రీట్మెంట్ పొందుతూ ఉన్నారు. ఆయన ఆరోగ్య పరిస్థితి చాలా విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. భార్య కూడా కన్నీటి పర్యంతమవుతున్నారు. అయితే రెండు కిడ్నీలు కూడా పాడవడంతో వారం రోజులుగా ఆయనకు హాస్పిటల్లో వెంటిలేటర్ మీదే ట్రీట్మెంట్ అయితే అందిస్తూ ఉన్నారట. వైద్య ఖర్చులకు సహాయం కోసం కుటుంబ సభ్యులు ఇప్పటికే ఎదురు చూస్తున్నారు. తెలుగు ఇండస్ట్రీలో స్టార్ హీరోలందరితో కూడా కలిసి నటించారు ఆయన. ప్రస్తుతం చేతిలో డబ్బులేమీ లేకపోవడంతో ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రస్తుతం వైద్యానికి సంబంధించి ఇండస్ట్రీ నుంచి ఎవరైనా సహాయం చేస్తే బాగుంటుందంటూ కూడా కుటుంబ సభ్యులు ఇప్పటికే కోరుతూ ఉన్నారు. ఇక ఫిష్ వెంకట్ గతంలో ఇలాగే అనారోగ్యానికి గురయ్యారు. ఆ తర్వాత హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నారు. కొద్ది రోజులు బాగానే ఉంది. డయాలసిస్ కూడా చేయించుకున్నారు. మరోసారి ఆయనకు అనారోగ్య సమస్య మొదలైంది. రెండు కిడ్నీలు ఫెయిల్ అవడంతో ఆయన ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రస్తుతం హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ పొందుతూ ఉన్నారు. వారం రోజులుగా ఆయనకు చాలా సీరియస్గా ఉన్నట్టు తెలుస్తోంది. అయితే ప్రస్తుతం వెంటిలేటర్ మీద ట్రీట్మెంట్ అందిస్తున్నటువంటి వీడియో కూడా ఇప్పుడు వైరల్ అవడంతో ఆయన కోలుకోవాలంటూ కూడా చాలామంది కోరుకుంటూ ఉన్నారు. ఇండస్ట్రీలో ఉన్న ప్రముఖులు ఆయనకు దయచేసి సహాయం చేయాలంటూ కూడా ఆయన అభిమానులు చాలామంది ఇండస్ట్రీలో సంబంధించినటువంటి నటీనటులు కూడా కోరుతూ ఉన్నారు. ఫిష్ వెంకట్ ఎందరినో నవ్వించారు. అద్భుతమైనటువంటి నటుడిగా ఎన్నో సినిమాల్లో నటించారు ఆయన. ఆయన కోలుకోవాలని మనం కూడా కోరుకుందాం.